మరికల్ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. శనివారం మాధవరం రోడ్డుకు గల ఆంజనేయస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సన్మాన కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల పదవీకాలం జనవరి నెలతో పూర్తి కావడంతో దేవాలయ కార్యనిర్వాహకులు వర్కూరి నారాయణ, ఆనంద్ ఆధ్వర్యంలో మరికల్ సర్పంచ్ కస్పి గోవర్ధన్, ఉప సర్పంచ్ సీమ శివకుమార్, వార్డు సభ్యులు రాము, కొల్ల విజయ్, రామకృష్ణారెడ్డి, కుర్వ నాగరాజు, కుర్వ కొండప్ప, వర్కూరి నాగరాజు, శారద, లక్ష్మి, అలివేలులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా దేవాలయ కార్యనిర్వాహకుల వరకు నారాయణ మాట్లాడుతూ గ్రామంలో సర్పంచ్, వార్డు సభ్యులు 5 సంవత్సరాల పదవి పూర్తి చేసుకున్న సందర్భంగా తమ పదవి కాలంలో గ్రామాభివృద్ధికి తమ వంతు సహకారం అందించి గ్రామాభివృద్ధికి కృషి చేసినందుకు చిరుకానుకగా సన్మానం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీ సార్ సహకారం, విలేకరుల సహకారంతో, ప్రజల సహకారంతో, అందరి సహకారంతో ప్రతి వార్డులో ప్రతి పనులు చేసినాం. మేము చేసిన పనులు ఇంతవరకు గతంలో కూడా ఎప్పుడు కాలేదు. ఇది ఏ చివరసలు చెప్పమన్నా కూడా చెప్తాం. ఇదైతే ఖచ్చితంగా. కాబట్టి మనకు బాడీ అందరూ సహకరించారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచిన వారి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జరిగింది. కానీ మన గ్రామ పంచాయతీ సభ్యులు స్నేహితులుగా, కుటుంబ సభ్యుల్లాగా కూడా అందరూ కలిసిమెలిసి ఎటువంటి ఇగోలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ఏమన్నా ఉన్నా చెప్పి అందరూ కలిసికట్టుగా పనిచేయడం జరిగింది. మరి వీరందరూ ఇంత మంచి సహకారం వీళ్ళందరికీ నా ధన్యవాదములు. ముఖ్యంగా సర్పంచ్ గారు ఏ సమస్య వచ్చినా సరే కూడా, ఉప సర్పంచ్ గారు కానీ, వార్డు మెంబర్లు కానీ, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళ గేర్లో కానీ, వాళ్ళ దృష్టికి వచ్చిన వారికి కానీ బాగా సహకరించి ముందుకు వచ్చి ఆ సమస్య పరిష్కరించారు. డబ్బులున్నా లేకపోయినా అప్పులు చేసి అయినా సరే ఎన్నో పనులు చేయడం జరిగింది. నాకు తెలిసి నేను వచ్చాక 3 కోట్ల రూపాయల వర్కులు జరిగినాయి. కొంత పేమెంట్ ఇంకా 50 లక్షల రూపాయలు పాపం వాళ్ళకి ఇంకా డబ్బులు ఇవ్వాల్సి కూడా ఉంది. అయినా సరే వాళ్ళ సొంత డబ్బులతో కూడా మరి చేసినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా విలేజ్ల్లో డబ్బులు ఫండ్స్ అవైలబుల్ ఉంటేనే పనిచేస్తారు. మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్న సమస్యని ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మరి ముందు చూపుతో చేసి వాళ్ళు మరి ప్రజలందరికీ కూడా ఎంతో సేవ చేయడం జరిగింది. మరి నిజంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. డబ్బులు లేకపోయినా కూడా పనిచేశారంటే మరి నిజంగా వాళ్ళ ఔన్నత్యాన్ని ఈ రకంగా చెప్పుకోవాలి. ఇంకా పెద్ద వేదికలు కూడా చెప్పుకోవాలి. చాలా చాలా గ్రామ పంచాయతీల్లో పనిచేయక డబ్బులు కూడా మిగిల్చుకున్నారు. కానీ మన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా పని చేయడం కూడా జరిగింది. దానికి మన గ్రామ పంచాయతీ సభ్యులందరికీ కూడా ధన్యవాదములు.
దేవాలయంలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసిన దేవాలయ కమిటీ సభ్యులకు మరియు ఇక్కడికి వచ్చిన భక్తులకు, పాత్రికేయులకు, మన గ్రామ పంచాయతీ మెంబర్లకు, సిబ్బందికి మరియు ఉప సర్పంచ్ గారికి, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, కారోబార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మనం చేసుకున్న అదృష్టం, దేవాలయంలో నాకు తెలిసి ఎవరు కూడా వీడ్కోలు సభ పెట్టుకోరు. అటువంటిది మన దేవుని సన్నిధిలో వీళ్ళు ఏర్పాటు చేసి మన ఆరోగ్యం కానీ మన కుటుంబ సభ్యుల క్షేమం కోరి మనం చేసిన సేవకు గుర్తింపుగా ఈరోజు వీళ్ళు ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేయడం, సత్కారం చేయడం మనకు చాలా సంతోషదాయకం.